ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 26 జూలై 2024 శుక్రవారం పంచాంగ వివరాలు మరియు ప్రయాణానికి వారసులను ఇక్కడ వివరిస్తున్నాను. ఈరోజు శుక్రవారం సూర్యోదయం 5:56 అవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:49కి అస్తమిస్తాడు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్రవారము. ఈరోజు తిథి కృష్ణ షష్ఠి, బహుళ షష్ఠి అన్నమాట. ఈరోజు 11:31 వరకు రాత్రి వరకు ఉంటుంది. తదుపరి కృష్ణ సప్తమి. అలాగే ఉత్తరాభద్ర నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం 2:30 వరకు ఉంటుంది. తదుపరి రేవతి నక్షత్రం, ఇది చంద్రరాశిలో ఉంటుంది. వర్జము ఈరోజు మధ్యరాత్రి 1:46 వరకు ఉంటుంది. అలాగే దుర్ముహూర్తము ఉదయం 8:30 నుంచి 9:22 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:45 నుంచి 1:40 వరకు ఉంటుంది. రాహుకాలము 10:46 ఉదయం నుంచి 12:22 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు 10:04 నుంచి 11:33 వరకు ఉంటాయి. యోగము అతిగండము ఈరోజు 4:34 తెల్లవారుజామున వరకు ఉంటుంది. తదుపరి సుకర్మ కరణము తైతుల ఈరోజు 1:59 వరకు ఉంటుంది. తదుపరి గరిజ రోజు 12:43 వరకు ఉంటుంది. సూర్యరాశి కర్కాటక రాశి 16 జూలై 2024లో సూర్యుడు కర్కాటక రాశిలో 16 ఆగస్టు 2024 వరకు ఉంటాడు. ఈరోజు అశుభ సమయాల్లో పరిశీలిస్తే గుళికా కాలము ఉదయం 7:30 నుంచి 32 నుంచి 9:09 వరకు ఉంటుంది. యమగండ కాలము 3:30 మధ్యాహ్నం 3:35 నుంచి 5:32 వరకు ఉంటుంది. ఇక ప్రయాణానికి వారసుల పరిస్థితి ఈరోజు పడమర వారసులో ఉంటుంది. పడమర ప్రయాణించకూడదు. ఉత్తర దిశ ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా ఉత్తర వైపు వెళ్ళి ఏమైనా పనులు ఉంటే చూసుకొని వస్తూ వస్తూ పడమర వైపు ఏమైనా పనులు చేసుకుంటే ఆ పనులు సాఫీగా సాగుతాయి. లేదా పడమర వైపే వెళ్ళాలనుకుని మీరు అనుకుంటే ఇంట్లోంచి బయలుదేరిన తర్వాత ఉత్తర వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి పడమర వైపు వెళ్ళండి. ఆ తర్వాత పనులు చేసుకోండి. ఈ వెళ్ళే ముందు ఏదైనా తీపి పదార్థాన్ని కానీ పెరుగును కానీ చక్కెరను కానీ తిని బయలుదేరితే మీ పనులు సాఫీగా సాగుతాయి. ఈ ప్రయాణానికి వారసుల విషయాలు పరిశీలిస్తే ఏ దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు సామాన్యంగా. ఇది దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులు ఉండే అంటే ఒక రోజు కంటే ఎక్కువ ఉండాల్సిన, ఒక రోజు రాత్రి నిద్ర చేయాల్సిన పరిస్థితి వేరే ఊర్లో వచ్చినప్పుడు చేయకూడదు. ముఖ్యంగా శుభకార్యాలు, వివాహ సంబంధాల విషయంలో కానీ ముఖ్య కార్యాలకు వెళ్ళినప్పుడు మాత్రం కూడా వర్తిస్తుంది. అలాగే ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు వస్తారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు, ట్రావెలింగ్ చేసేవాళ్ళు, ఎగ్జిక్యూటివ్ జాబ్ చేసేవాళ్ళు, ఏజెంట్స్ ఉంటారు కదా, మెడికల్ రిప్రజెంటేటివ్స్, వాళ్ళకందరికీ ఇదంతా వర్తించదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇకపోతే ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.